నుంచి మహేష్ నగర్ హైదరాబాద్ అంశాలతో ఉండాలని చెప్పి వారికి తెలియదు వివిధ అక్కడ లోకల్ లో ఉన్న నాయకులందరూ కూడా గోలన్న కానీ కట్టించడం కానీ కానీ ప్రతి ఒక్క నెప్పుతో ఈరోజు ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుళ్లకు అంచనా చేయించడం జరిగింది అలాగే పలు చోట్ల కూడా అన్నదాన కార్యక్రమాలు ఈ రోజు మాజీ మేయర్ గారు శ్రీరాజు గారు అద్ధిలో పిల్లలకు స్వీట్లు కేక్స్ పంచడం జరిగింది అలాగే రాజా గారు పద్ధతులు బలరా గారి ఆధ్వర్యంలో విగరాంగుల కోసం అక్కడ వినాయక నగర్లో కుషాల్ మార్ట్ పక్కన అక్కడ కూడా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది గాజుమపేటలో రామ్ గారు మన గుప్పాల విజయ గారు అక్కడ మొత్తం అందరు కలిసి అక్కడ భోజనాలు చేయడం జరిగింది ఈ విధంగా చాలా కార్యక్రమాలు మన యువజన కార్యశ్రీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా ఈరోజు నియామవడం జరుగుతుంది కాబట్టి ఆ భగవంతుడు మా ఆ బయకరంగా మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బలహీన బడుగు వర్గాల అభ్యున్నతి కొరకు పోరాడే నాయకుడు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జన్మదిన కార్యక్రమాలు జరుపుకున్న సందర్భంలోపల మనవాడు మనకు సంబంధించినటువంటి వాడు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మన జిల్లాలో నగరంలో మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆధ్వర్యా ఏ జన్మదిన కార్యక్రమంలో మనం పంచుకుంటున్నాము మన అందరి ఏకైక నాదం ప్రనాదం మహేష్ కుమార్ హోదా

దేవాలయాల్లో ప్రార్థన చేయించి అనేక ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలతో పాటు కాంగ్రెస్ రైల్వే స్టేషన్ పొద్దున్నే ఆరు గంటలకు కార్యక్రమంతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం మనమందరం ఈరోజు వారికి చాలా చాలామంది చిన్ననాటి స్నేహితులు కాస్మెట్సు ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళు ఆయన వెబ్బడవృతి నాయకత్వాన్ని పటిష్టపరిచినటువంటి వాళ్ళు ముఖ్యంగా కాంగ్రెస్ కాంగ్రెస్తో పాటు నాతో పాటు ఎంతమంది ఉన్నారు అందరం కూడా కోరుకునేటువంటి మహేష్ కుమార్ గారు ఆయన బీసీ వర్గానికి చెందిన చెందిన నాయకుడైన అన్ని వర్గాల వర్గాలను బాధ్యతగా ఆయన జన్మదినం నాడు ఒక నినాదంతో మన పది రెండు గల్ల ఒక ఎక్కువ ప్రజల సంక్షేమ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలో ఉపడుస్తుంది ఒక తట్టున పార్టీ నిర్మాణం చేస్తుంది ఈ రెండు మీ రేపు మన కోరిక ఒకటే ఒకటి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మహేష్ కుమార్ గారి ఈ జిల్లాలో పంచాయతీ మండలాలు మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలను నిర్మసం చేసుకోవడానికి